తిరుమల మెట్లెక్కేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. రోజు వేలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మెట్లు మార్గాన్ని నడుచుకొని వెళ్తూ ఉంటారు. కానీ మెట్లు ఎక్కేటప్పుడు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే, ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. వాళ్ళు మెట్లెక్కే మార్గాన నడుచుకుంటూ వెళ్ళే ప్రతి భక్తుల్ని గమనిస్తుంటారు. అసలు వాళ్ళు మెట్ల పైన ఎందుకు ఉంటారంటే, పూర్వం వైష్ణవ దూతలు కూడా మనుషుల్లాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఆ దూతలు మనుషులు పోటీ పడలేక చాలా మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయారు. అది చూసి బాధపడిన వెంకటేశ్వర స్వామి తనని చూడడానికి వచ్చే వైష్ణవ దూతలకు ఒక షరతు పెట్టారు. ఎవరైతే భక్తులు నా నామాన్ని మనస్ఫూర్తిగా స్మరించడం వింటారో ఆ వైష్ణవ దూతలకు మాత్రమే నన్ను దర్శించుకోవడానికి అవకాశం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఒక షరతు విధించారు. ఆ కారణంగానే వైష్ణవ దూతలు మెట్లకు ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామిని నామాన్ని జపించే భక్తుడి కోసం అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే స్వామి నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తాడో కొండకు తోడు అతని చుట్టూ వందల మంది వైష్ణవ దూతలు వచ్చి ఆ భక్తుడిని జాగ్రత్తగా కాపాడుతూ స్వామివారి దర్శనం అయ్యే వరకు తనతోనే ఉండి ఆ భక్తుడికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకొని అతని కొండ దిగాక అంతా మంచే జరగాలని ఆశీర్వదించి పంపిస్తారు. ఈ విషయం మీరు కొత్తగా తెలుసుకున్నట్లయితే ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.